వాళ్ళు చెప్పినట్టు చేస్తా. మోకాళ్ళ మీద ఎంత చేసినో అంతే మరి.
నీకు ఒక్కసారి చెప్తేనే నీకు అర్థం అవుద్ది అంట కదా, రెండోసారి కూడా అంట కదా, రెండో టేక్ తీసుకో అంట కదా.
నా జ్ఞానం అంతా ఎక్కడ ఉంటుంది? మైక్ మీద ఉంటుంది, పని మీద ఉంటుంది.
ఆ, పని మీద పని మీద ఉంటుంది.
వాళ్ళు చెప్పింది సార్ వాళ్ళు ఏం చెప్తున్నారని కెమెరాలో ఉంటుంది.
ఆ, ఉమ్,
నా మైండ్ అంతా కెమెరాలో ఉంటుంది.
ఉమ్,
ఏం చెప్తుండు, కింద ఏం జరిగింది, పైన ఏం జరుగుతుంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
అది పెద్దయ్య పెద్దయ్య సీను ఎల్లా. అక్కడ ఏమైంది, కింద ఏడ్చే సీన్ అయిపోయింది, రౌడీల సీన్ అయిపోయింది, ఏడ్చేది అన్నీ అయిపోయినాయి.
ఆ,
ఇప్పుడు పైన ఏం జరుగుతుంది, పైకి ఎక్కినాము, పెద్దయ్య కూడా ఎక్కిండు, నేను కూడా ఎక్కినా, రౌడీలు ఎక్కిండు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఏం జరుగుతుందబ్బా అని అక్కడిక్కడ తెలుసుకుంటా నేను చూస్తుంటే ఒకడు అంటాడు వచ్చి, ఆంటీ ఆంటీ కొంచెం ఇది చూసి పెట్టవా ఫోన్లో, ఏది ఈ పిల్ల బాగుందా చూసి, ఆంటీ ఆంటీ ఫోన్ చేసి పెట్టవా, ఇక ఈ అమ్మాయి బాగుందా అంటే, నువ్వు ఎందుకు వచ్చినావురా బాయ్, షూటింగ్కి వచ్చినావా లేకపోతే ఇక్కడ కాదు మాకు ఈ పిల్లని చూడు ఆ పిల్లని చూడు అని అంటానికి వచ్చినావా, నీకు ఇంట్రెస్ట్ లేనట్టుంది, షూటింగ్ మానేయరా నాన్న, ఇంట్లో ఉండా ఇక.
ఆ, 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 ఉమ్, ఆ, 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 ఆ. మమ్మల్ని చూడటానికి. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
పిల్లలని అమ్మాయిల మీద కాదురా మనసంతా, మీరు చిన్నవాళ్ళు మేము పెద్దవాళ్ళం.
పని మీద
నన్ను ఈమె బాగుందా ఆమె బాగుందా అంటే నేను ఇప్పుడు నీ మైండ్ పెట్టుకోవాలా, నీ ఫోటో చూసుకుంటూ ఉండాలా, లేకపోతే అక్కడ పని మీద ఉండాలా, సార్ చెప్పిన గ్యా మాటలు వినాలా,
పని మీద అంతే కదా. డైలాగ్ నీ డైలాగులు మర్చిపోతావు, ఆయన ఇచ్చిన డైలాగులన్నీ మర్చిపోతావు ఈ పని ధ్యాసలో పడితే.
మళ్ళీ అంతే కదా మరి.
అంతే కదా, మనం వెళ్ళింది ఏం పని, అసలు యాక్టింగ్ నేర్చుకోవాలి.
ఇక ఈ పిల్ల బాగుందా లేదా అంటే పిల్ల కోసం వచ్చిందా లేకుంటే అక్కడ షూటింగ్ తీయటానికి వచ్చిందా.
ఆ. అవును, మీరు ఇంత అందంగా ఎందుకు తయారయ్యి వెళ్తారు షూటింగ్కి?
నేనేమందంగా ఉన్నా దరిద్రం పెట్టి ఫేస్ పెట్టుకొని సింపుల్గానే ఉంటాను నేను ఎప్పుడు.
ఇప్పుడంటే కాదండి, లేదు మిమ్మల్ని చూసాను మేము షూటింగ్లో మామూలుగా ఒక హీరోయిన్ కూడా పనిచేయదు, ఆ విధంగా రెడీ అవుతున్నారు.
అబ్బో
మీకు అంత ఓపిక ఎక్కడ?
అబ్బో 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 పొడగొద్దు, అస్సలు పొగడొద్దు.
ఎందుకు నీ అందానికి?
ఎందుకంటే నేను మామూలుగా ఉంటా అంతవరకే.
ఆ, నీ అందానికి పడిపోని వ్యక్తి అంటూ ఉండరండి, అంత అందంగా ఉంటావు.
అమ్మో అమ్మో వేయకండి ఇక అంత లేదు కానీ నేనేమందం ఉంటా, మామూలుగా చీర కట్టుకుంటా మామూలుగా ఉంటా అంతవరకే.
ఉమ్, ఉమ్, ఉమ్. సింపుల్గా ఉన్న వాళ్ళు చాలా మంది మగవాళ్ళు లైక్ చేస్తారండి. డబల్ డబల్ పెయింటింగ్ కొట్టుకున్న వాళ్ళు ఎవరు లైక్ చేయరు.
చేసినా ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి మాటలు వాళ్ళవి, మనకు అనవసరం.
ఆ, ఆ, అంతే కదా. ఆ, ఆ.
నేను నాకు అట్లా అలవాటు అయిపోయింది అందరితో.